హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మీరందరూ కూడా ఎంతగానో ఆదరించిన ఈ మునగాకు, కరివేపాకు, నువ్వులు, aviseginjala karappodi recipe అయితే ముప్పై లక్షల వ్యూస్ అయితే దాటిందండి. మీరంతా కూడా ఇంతగా ఆదరిస్తారని అయితే అస్సలు అనుకోలేదు. మీ అందరికీ కూడా పేరు పేరున చాలా ధన్యవాదాలండి. అలాగే కామెంట్స్లో చాలామంది కూడా ఈ పౌడర్ అయితే మీరే ప్రిపేర్ చేసి ఇవ్వవచ్చు కదా అని అడిగారండి. మనకి కరివేపాకు అయితే ఈజీగా దొరుకుతుంది మార్కెట్లో కొనుక్కుంటే, కానీ మునగాకు అలా కాదు కదా. అందువల్ల ఇన్నాళ్ళు దీనికోసం ఎదురు చూసి నాకు ఇప్పటికైతే కుదిరిందండి. అందువల్ల ఈ పౌడర్ అయితే కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన క్వాంటిటీ అయితే ఎప్పటికప్పుడు తయారు చేసి పంపిస్తాము. ఇదైతే కారప్పొడి రెసిపీ అండి. దీనిని మనం అన్నం, ఇడ్లీ, చపాతీ, దోశ ఇలా దేనిలో అయినా తీసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీ అయితే నేను ఓన్గా తయారు చేసుకున్నానండి. ఇది ఎక్కడా చూసి నేను చేసింది కాదండి. వీటిలో వాడిన ఈ పదార్థాల లాభాలన్నీ కూడా మన ఆరోగ్యానికి చేకూరాలని నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. దానినే నేను వీడియో రూపంలో అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడైతే ఈ కారప్పొడినైతే మీ అందరికీ కూడా తయారు చేసి ఇవ్వాలని అనుకుంటున్నాను. కరివేపాకు, మునగాకుని సాల్ట్ వాటర్లో అయితే శుభ్రంగా కడిగి దీనిని నీడపట్టునే ఆరబెట్టి ఇవి పౌడర్ అయ్యేంత వరకు కూడా ఫ్యాన్ గాలి కింద కానీ లేదంటే షేడ్లోనే ఆరబెట్టి పౌడర్ అయితే తయారు చేస్తామండి. అలాగే ఇంట్లో అంటే మా కోసం మేము ఏ విధంగా అయితే శుభ్రంగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే తయారు చేసి మీకు కూడా పంపిస్తాం. ఈ కారపొడి కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. మరైతే మా ఛానల్ని అలాగే ఈ వీడియోని ఇంతగా ఆదరించిన మీరందరూ కూడా మా ఈ ప్రయత్నాన్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను.